నమస్కారం, welcome to Mana News, the fastest regional news. గద్వాల పట్టణంలో ఘనంగా విశ్వకర్మ జయంతి వేడుకలు. జోగులాంబ గద్వాల జిల్లా విశ్వకర్మ జయంతి సందర్భంగా జిల్లా కేంద్రంలో స్వర్ణకార సంఘ ఆధ్వర్యంలో శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని జన్మదినాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశ్వ బ్రాహ్మణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ముందుగా గాంధీ చౌక్ లోని కాళికాదేవి ఆలయంలో శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడి జెండా ఆవిష్కరణ అనంతరం స్వర్ణకార సంఘం సభ్యులు ఘనంగా పూజలు నిర్వహించారు. ఆలయం నుండి ట్రాక్టర్ పై విశ్వకర్మ భగవానుడి చిత్రపటాన్ని ఉంచి జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ అంటూ పట్టణ పురవీధుల గుండా ఘనంగా ఊరేగింపు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశ్వ బ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు ఎంకే సత్యం, స్వర్ణకార సంఘం అధ్యక్షులు జి సుదర్శన్ ఆచారి, ప్రధాన కార్యదర్శి శంకరయ్య చారి, కోశాధికారి భీష్మచారి, ఉపాధ్యక్షులు వీరస్వామి ఆచారి మరియు స్వర్ణకార సంఘం యూత్ సభ్యులు మరియు స్వర్ణకార సంఘం మహిళలు భారీగా పాల్గొన్నారు.
జయశంకరు ఆశయాల వారసులే వీళ్ళు. కొలిమిల నిప్పై వీళ్ళు కొట్లాట చేసేటోళ్ళు, పిడికిళ్ళు బిగించి గర్జించి నిలిచేటోళ్ళు. చావంటే భయం లేని శ్రీకాచారి లాంటి వాళ్ళు యువకులంతా ఒక్కటై ఉప్పెనలా కదిలినారు.
సృష్టికి ప్రతి సృష్టి చేసే మేధావుల వీళ్ళురా.
ఆ దైవానికి రూపమిచ్చిన మహనీయులు వీళ్ళురా.